Hi guys, welcome back to our channel Bhavani computer embroidery works and boutique. ఈరోజు కనుక చాలా బ్లౌజ్ కలెక్షన్ ఉందండి. ఫుల్ వీడియో ఫుల్ డీటెయిల్స్ అయితే పూర్తిగా చూసేయండి. అంతా కూడా న్యూ కలెక్షనే, నేను క్లియర్గా డీటెయిల్గా చూపిస్తాను. మనం ఆల్రెడీ ఈ బ్లౌజ్ గురించి అయితే ఒక షార్ట్ వీడియో పెట్టాం, చాలా ఎంక్వైరీస్ అయితే వచ్చాయి మనకి వాట్సాప్లో అయితే చాలామంది వాట్సాప్ చేశారు, డిజైన్ ఏంటి మేడం, ఎలా వేసారు, ఎలా వస్తుంది, వీడియో అయితే తప్పనిసరిగా పెట్టండి అని. డిజైన్ అయితే చూడండి, మీరు షార్ట్ వీడియో చూసి ఈ డిజైన్ చూస్తే మీకు కరెక్ట్గా తెలుస్తుంది. వర్క్ చేసే వాళ్ళకైతే నెక్స్ట్ వర్క్ ఎలా వేయాలన్న ఐడియా కూడా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం ఇక్కడ జాయింట్ చేసాం, బట్ జాయింట్ చేసిన విషయం తెలియలేదు. చాలామంది జాయింట్ అంటే అతుకుంటుందేమో, బాగా ఉండదు అంటారు. జాయింట్ చేసే విధానంలో చాలా మంచిగా మనం చూడండి ఎంత నీట్గా చేస్తాం. జాయింట్ చేసే విధానం తెలియాలి ఫస్ట్. చూడండి ఎంత నీట్గా ఉంది. కింద అంతా హ్యాండ్ కట్ వర్క్ ఇచ్చేసాం. ఈ శారీలోనే లైట్ పింక్కి డార్క్ పింక్ తీసుకుని కాంబినేషన్ మనం డిజైన్ ఎలా ఇచ్చాం. బార్డర్ని ఎక్కడ డిస్టర్బ్ చేయలేదు. మంగళగిరి పట్టు శారీకి బార్డరే చాలా హైలైట్ కాబట్టి బార్డర్ని డిస్టర్బ్ చేయకుండా చక్కగా నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హ్యాండ్ పెట్టమంది మా అక్క. సో ఇది గ్యాప్ లేకుండా మళ్ళీ ఇక్కడ బుటీస్ ఇచ్చాం. చూడండి ఇలా ఇంకా ఫినిషింగ్ అయితే చేయాలి. సో వీడియో అయితే చేసేస్తున్నాను. చూడండి హ్యాండ్ ఎంత బాగా వచ్చింది, హ్యాండ్ అని ఎంత బాగా హైలైట్ చేసామన్నది. బ్యాక్ నెక్ అయితే ఇలా వచ్చింది. మా అక్కేమో కట్ వర్క్ వద్దన్నారు, సో అందుకని దగ్గరగా స్టిచ్ చేస్తాం. ఇలా స్టిచ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. పెద్ద కట్స్ కాదు కాబట్టి చాలా నీట్గా ఫిట్గా కూడా ఉంటుంది. చక్కగా చూడండి ఎలా డిజైన్ చేసాము. As usual two in one super ఫిట్టింగ్లో అయితే కనుక రాజు అనే చెప్పచ్చు. ఎంత బాగా సెట్ అయిందో చూడండి. కరెక్ట్గా చక్కగా చూపిస్తాను. చాలా నీట్గా వచ్చేసింది. హ్యాండ్ అయితే ఇలా వచ్చేసింది. హ్యాండ్ డిజైన్ హైలైట్ అని చెప్పొచ్చు ఈ బ్లౌజ్కి. చక్కగా మన ఛానల్లో హిట్ డిజైను. డిజైన్ గురించి చెప్పుకోవాల్సిన పని లేదు, కానీ హ్యాండ్ అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో. మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి ఈ డిజైన్ ఎంత బాగా హిట్ అయిందో తెలుస్తుంది కాబట్టి చాలా బాగుంది. ఈ మనం లైట్ పింక్కి డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ ఎలా ఉందన్నది కూడా కామెంట్ చేయండి. ఈ డిజైన్ దీనికి ఎలా సెట్ అయింది కూడా చెప్పండి. నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దాం. ఈ డిజైన్ ఎలా ఉందన్నది కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ నెక్స్ట్ బ్లౌజ్ అయితే చూసేద్దాం. బ్లౌజ్ ఈ శారీ అయితే చాలా బాగుంది. కాటన్ శారీ, కలర్ కాంబినేషన్ కూడా అంతే బాగా వచ్చేసింది. ఈ బ్లౌజ్ మనం ఎలా స్టిచ్ చేసామో చూసేద్దాం. చక్కగా నీట్గా చూడండి, ఉత్తి ప్లెయిన్ వచ్చేసింది అనమాట. ప్లెయిన్ వస్తే మేము ఏం చేసామంటే బ్లౌజ్కి బార్డర్ కూడా ఇవ్వలేదు. సో అందుకని పళ్ళు దగ్గర అయితే చివరి వరకు బార్డర్ ఇచ్చేసాడు. ఈ బార్డర్ మనకి పళ్ళు దగ్గర వచ్చింది. సో అందుకనేసి ఇక్కడ ఈ దగ్గరగా కూడా ఫ్లవర్స్ వచ్చేసాయి కదా పళ్ళు దగ్గర. సో మనం ప్లీట్స్ పెట్టేసుకుంటే అంతగా ఏమీ కనబడదని ఇక్కడ బార్డర్ అంతా విప్పేసి పళ్ళు దగ్గర కిందది ఇక్కడ హ్యాండ్కి ఇచ్చామన్నమాట. చాలా బాగుంది చక్కగాను. హ్యాండ్కి ఇలా ఇవ్వడం వల్ల మనం శారీ కట్టుకుంటే బ్లౌజ్ లుక్ అయితే చాలా బాగుంటుంది. చే ఈ చీర అయితే కనుక చాలా బాగుందండి. హై నెక్ పెట్టి కుట్టించుకుంటే ఇంకా బాగుండేది. సో మా అక్క అయితే హై నెక్ వద్దందనేసి ఇలాగ ఇక్కడ మెరూన్ రెడ్ ఉంది కదా, సో అందుకని మెరూన్ రెడ్ పైపింగ్ ఇచ్చేసి ఇలాగ సింపుల్గా పైపింగ్తో బ్లౌజ్ని అయితే హైలైట్ చేస్తాం. ఈ సారీ కలర్ కాంబినేషన్ ఎలా ఉందన్నది కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. చాలా అంటే చాలా బాగుంది. సో ఇది బ్లౌజ్. ఈ ఫోర్ బ్లౌజెస్లో మీకే బ్లౌజ్ నచ్చింది అన్నది కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇదైతే బాగుంది కదా, బ్యాక్ రౌండ్ వచ్చేసి ఫ్రంట్ ఇలా డిఫరెంట్గా మోడల్ వచ్చింది. నాకైతే ఈ మోడల్ చాలా బాగా అనిపించింది. బ్యాక్ హెవీగా వేసుకోలేని వాళ్ళకి బార్డర్ వేస్ట్ అవ్వకుండా సింపుల్గా నీట్గా ఫ్రంట్లోనే ఇలా డిజైన్ ఇచ్చేసాం. మీకే బ్లౌజ్ నచ్చింది, ఏ వర్క్ నచ్చింది అన్నది కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మన ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి, యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు ముందే చేరుతుంది. ఈ వర్క్ బ్లౌజెస్లో మీకే వర్క్ నచ్చింది అన్నది కూడా కామెంట్ చేయండి. Thank you for watching this video. Bye.